అందరికీ నమస్కారం. అధికంగా దగ్గు ఉన్న వాళ్ళకి ఇప్పుడు మేము ఇవి పా ఫారెస్ట్ ప్రాంతంలోనే ఉన్నాం. ఇక్కడ మనకి ఒక దివ్యమైనటువంటి చెట్టు, కరక్కాయ చెట్టు. గతంలో చెప్పుకొనే ఉన్నాం మనం. నూట ఇరవై సంవత్సరాలు కానీ మును మునులు ఎలా జీవించారు, కొన్ని వందల సంవత్సరాలు జీవించారు అని చెప్పుకున్నట్లయితే ఋతువును అనుసరించి కరక్కాయని ఏ విధంగా వాడాలో చెప్పాం. అదేవిధంగా ఇప్పుడు పచ్చి కరక్కాయల సేకరణకి మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మనం ఉన్నటువంటి చెట్టు కరక్కాయ చెట్టు. ఇది కరక్కాయ చెట్టు. ఈ చెట్టుకి కాయలు ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి. ఈ పచ్చి కరక్కాయని మనం ఇప్పుడు తీసుకో స్వీకరించుకొని దీన్ని రసం తీసి బెల్లంలో కలుపుకొని కనుక తీసుకున్నట్లయితే దగ్గుకి అమోఘంగా పనిచేస్తుంది. దగ్గు దగ్గు సమస్యకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకి కరక్కాయలు చూసుకుంటే ఈ విధంగా ఈ కింద రాలి ఎండిపోయినటువంటి కరక్కాయలు, ఇవి ఎండిపోయిన కరక్కాయలు, ఇవి పచ్చి కరక్కాయలు. ఈ పచ్చి కరక్కాయలను కానీ మన ప్రాంతంలో చాలామందికి మొక్కలపైన అవగాహన లేక ఈ కరక్కాయలు అసలు ఎక్కడ దొరుకుతాయో తెలియదు. ఈ కరక్కాయలను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటారు. చాలామంది ఇబ్బంది, అది చక్కగా పనిచేస్తుందో లేదో. ఎందుకంటే ఆ కరక్కాయలు కోసి ఎన్ని రోజులు అవుతుందో తెలియదు, అది ఎన్ని రోజులు ఎండినాయో తెలియదు, ఎక్కడ ఉన్నాయో తెలియదు. ఇట్లా ఇట్లా కాకుండా ఇట్లా స్వయంగా మనం కలెక్షన్ చేసి వీటిని మనం ఔషధాలుగా మారుస్తాం కాబట్టి మంచి ప్రయోజనం ఉంటుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఇది దగ్గుకి బాగా పనిచేస్తుంది, కఫాన్ని బాగా కంట్రోల్ చేస్తుంది పచ్చి కరక్కాయ. సో ఈ కరక్కాయ చెట్లు మీ ప్రాంతంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ మొక్కలన్నింటినీ మనం భద్రపరుచుకొని దీన్ని సంరక్షించుకొని, చాలామంది మొక్క ఏంటో తెలియకుండా కూడా కొట్టేస్తున్నారు ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ చేస్తూ, భారీ కన్స్ట్రక్షన్స్ చేస్తూ అసలు ఈ మొక్క ఉపయోగాలు కూడా తెలియదు. ఈ మొక్క ఒక మొక్క ఎన్ని ప్రాణాలు కాపాడుతుందో కూడా తెలియకుండా మన వాళ్ళందరూ కూడా చాలా గుడ్డితనంతోనే జీవిస్తున్నామని చెప్పుకోవచ్చు. సో ఈ కరక్కాయ చెట్టు ఈ విధంగా ఉంటుంది. కరక్కాయలు పచ్చిగా ఉన్నప్పుడు ఇట్లా ఉంటే, రాలి ఎండిపోయిన
కరక్కాయ చెట్లని ఎక్కడ మీ ప్రాంతాల్లో కనపడ్డా కూడా మంచిగా సేకరిస్తారని కోరుకుంటున్నాం. నమస్కారం.